హాయ్ ఫ్రెండ్స్, Shivani కిచెన్కి స్వాగతం. ఇంట్లో ఉండే రైస్ తోటే చికెన్ బిర్యానీ బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే విధంగా చిన్నపిల్లలు కూడా ఈజీగా చేస్తారండి. పిల్లి వచ్చింది కదా పాలు పోద్దామంటే గిన్నెలో మూత పెట్టి తాగుతుందండి. ఇలా తాగుతాయి పిల్లులు, అందుకే పిల్లుల్ని పెంచడం కష్టము. పిల్లలు అడిగిన వెంటనే ఐదు నిమిషాల్లో చేసి పెట్టచ్చండి. ఈ విధంగా ముందుగా చికెన్ తీసుకొచ్చిన తర్వాత వాష్ చేసుకొని ఇలా ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. తర్వాత దాంట్లోకి పుదీనా పుదీనా ఎక్కువగా వేసుకోవాలండి. ఈ బిర్యానీకి పుదీనా ఫ్లేవర్ వస్తుంది. అలాగే ఒక గడ్డను ఉల్లిగడ్డను కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి మాత్రం ఎక్కువ వేసుకోవాలి, కొంచెం ఘాటుగా ఉంటే బాగుంటుంది. దీంట్లోకి కారం కూడా వేసుకోవాలండి. పచ్చిమిర్చి ఒక ఐదు ఆరు వేసానండి. తర్వాత ఒక రెండు స్పూన్ల కారం వేసాను. తర్వాత కొంచెం పసుపు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అలాగే ఉప్పు. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే దంచుకొని వేస్తున్నానండి. ఫ్రెష్గా వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత కొంచెం పెరుగు వేసుకొని, ఎక్కువ వేయకండి, కొంచెం వేస్తే సరిపోతుంది. మనం దీన్ని కలిపే అంత వీలుగా ఉండేట్టుగా పెరుగు కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకోవాలండి. మొత్తం ముక్కలకు పట్టించుకొని ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టుకొని పక్కనుంచుకోవాలి. ఇలా చేయండి. మ్యాగ్నేట్ చేసి నిన్నటి చికెన్ మొన్నటి చికెన్ ఇలా వద్దండి, అప్పటికప్పుడు చేస్తేనే బాగుంటుంది. మనం తీసుకున్నప్పుడు రెండు రోజులు మూడు రోజులు పెట్టేస్తున్నాం. అలాగే అంతకుముందు ఎన్ని రోజులు కట్ చేసి పెడుతున్నారో ఇప్పుడు ఫ్రెష్గా ఎవరు ఇవ్వట్లేదండి. అందుకోసమని ఇలా చేస్తేనే బిర్యానీ చాలా బాగా వస్తుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లోకి ఉల్లిగడ్డలు వేయించడానికి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డల్ని వేసుకొని కొంచెం చక్కెర వేస్తే తొందరగా వేగిపోతాయండి. ఇలా వేసుకొని కలుపుకుంటే వేగిపోతాయి. వీటిని వేయించుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. తర్వాత ఒక మందం గిన్నెని తీసుకోవాలండి. ఇలా మందం గిన్నెని తీసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఇంతకుముందు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని వేసుకొని చిన్న మంట మీద మనం వేయించుకోవాలండి. దీనిని మొత్తం గిన్నె వెడల్పుగా చికెన్ని ఇట్లా పరుచుకోవాలి. ఇలా పరుచుకుంటూ మనం చిన్న మంట మీదనే చేయాలండి. ఇది మనకు మ్యాగ్నేట్ చేయడం లేదు కదండి ఇందులో చికెను, కాబట్టి దీనిని చిన్న మంట మీద ఉడకబెట్టాలండి. ఒక పది నిమిషాలు ఉడకబెట్టిన తర్వాత బిర్యానీ మసాలా వేసుకోవాలండి. బిర్యానీ మసాలా అంటే ఆకు, లవంగాలు, యాలకులు, జాజికాయ, జాపత్రి మీకు ఏమున్నా వేసేసుకోవాలి. ఇంట్లో ఏమి రెడీ ఉంటే అది వేసేసుకోవచ్చు. వేసుకొని ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని మరొక బర్నర్ మీద ఉంచేసుకుందామండి. ఇది చిన్నగా ఉడకాలి. ఉడికితే ముక్క బాగుంటుందండి. ఉప్పు కారం అన్నీ ముక్కకు పడతాయి కాబట్టి టేస్ట్గా ఉంటుంది చికెను. తర్వాత మరొక గిన్నెను తీసుకొని దాంట్లోకి యాలకులు, లవంగాలు, పుదీనా, కొత్తిమీర, జాజికాయ, జాపత్రి ఏవి ఉన్నా అన్నీ వేసేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని మరగనివ్వాలండి. ఇలా పొంగు వచ్చిన తర్వాత మనం కడుక్కున్న బియ్యాన్ని వేసుకోవాలి. ఇలా మొత్తం బియ్యాన్ని వేసుకొని కలుపుతూ మీకు ఉడుకుతుందా లేదా చూసుకుంటూ మరి ఒకసారి మూత తీసుకొని మళ్ళీ కలుపుకుంటూ ఇలా మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉడకబెట్టుకోవాలండి. మెత్తగా ఉడికిపోతే బిర్యానీ బాగుండదు కాబట్టి పుల్లలు పుల్లలు వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలండి. మళ్ళీ ఒకసారి మూత తీసి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా రెడీ అయిందో చూస్తూ ఇక్కడే మనం చేసేదంతా బిర్యానీ టేస్ట్ అయినా చూడడానికైనా బాగుంటుందండి. ఇలా మంచిగా ఉడకబెట్టుకుంటే చూడండి ఇలా ఉడికిపోయింది. మళ్ళీ మూత పెట్టానండి. మళ్ళీ చూసాను. ఇలా ఒకసారి టేస్ట్ చేసి చూస్తే ఉడికిపోయింది. దీనిని పక్కన పెట్టి ఇంతకుముందు మనం చిన్నగా ఉడకబెడుతున్నాం కదండి, ఆ చికెన్లోకి రైస్ను మొత్తం తీసుకొని ఇలా మొత్తం వేసుకోవాలండి. మీకు ఒక లేయర్ వేసిన తర్వాతనే అర్థమవుతుంది. ఇలా మొత్తాన్ని అన్నాన్ని పుల్లలు పుల్లగా ఉంటేనే బాగుంటుందండి. ఈ అన్నాన్ని మొత్తం వేసేసుకున్న తర్వాత దాంట్లోకి పుదీనా, కొంచెం కొత్తిమీర, ఇంతకుముందు వేయించి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకొని మళ్ళీ కొంచెం అన్నం వేసుకొని పైన కొంచెం కొత్తిమీర, పుదీనా, నెయ్యి వేసానండి. క్లిప్ మిస్ అయిపోయింది. ఇలా వేసుకొని మూత పెట్టుకొని బరువును పెట్టుకుంటే ఆయిల్లెస్ బిర్యానీ ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఇలా చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకోవటమే. మీకు వీడియో కానీ నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి.